M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆయా గ్రామాల సర్పంచులు అధ్యక్షతన జరిగిన పేరెంట్స్ ఆత్మీయ సమావేశంలో పాఠశాల విద్యా ప్రగతిపై చర్చించారు. మారుతున్న సాంకేతిక నైపుణ్యాన్ని అందిపుచ్చుకుని విద్యార్థులు తమ జీవన ప్రమాణాలు పెంచుకోవాలని కోరుమిల్లి సర్పంచ్ ఆచంట సత్యనారాయణ సూచించారు. ప్రాథమిక విద్యార్థి దశ నుంచి పలు రంగాల్లో నైపుణ్య శిక్షణ ఇచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వివరించారు. తమ పిల్లలు ప్రవర్తన, నడవడికపై విద్యార్థులు తల్లిదండ్రులు నిఘా పెట్టాలని సర్పంచ్ విజ్ఞప్తి చేశారు. విద్యార్థులు ప్రోగ్రెస్ రిపోర్టులు సర్పంచ్ ఆచంట సత్యనారాయణ చేతుల మీదుగా విద్యార్థులకు అందించారు. ఈ కార్యక్రమానికి కార్యదర్శి కామేశ్వరరావు, చినకోరుమిల్లి హెచ్ఎం యాళ్ల సుబ్బారావు, విద్యా కమిటీ చైర్మన్లు తుట్టుపు నాగవల్లి సత్యనారాయణ, మహిళా పోలీసు రామతులసి, వెల్ఫేర్ అసిస్టెంట్ అన్నపూర్ణ, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గ్రామంలో ఈ స్కూల్ నందు పేరెంట్స్తో సమావేశం ఏర్పాటు చేయడం చాలా మంచి ఉద్దేశం భావిస్తూ స్కూలు కమిటీ చైర్మన్ గారికి, మా ఈఓ గారికి, సచివాలయ సిబ్బందికి, మా మిత్రుడు హెచ్ఎం గారికి తెలియ నమస్కరిస్తూ, ఈ స్కూల్లో వచ్చిన ఈ పేరెంట్స్ చెప్పేది ఏంటంటే, మీ పిల్లల్ని ముఖ్యంగా చదువుయందు మీ ఉద్దేశం ఏమంటే ఆ పిల్లలకి చెప్పి, మనం ఇలాగ పలానా వాళ్ళు పిల్లలు ఇలా చదువుతుంది, ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఇలా నువ్వు కూడా చదవాలి, లేకపోతే పలానా వాళ్ళు ఇలా చదువుకున్నారు, మీ నాన్న గట్ట మేము చదువుకోకే మేము ఇలా ఉన్నాం అని వాళ్ళ మనసులో ఒక ఉద్దేశాన్ని ఏర్పరిచి దాన్ని బలమైన సంకల్పంగా మార్చి ఆ పిల్లలకి మంచి విద్యాబోధన అభ్యసించేలాగా ఈ బోధన గురువులు చెప్పింది స్కూల్ నుంచి వచ్చాక ఏం చెప్పారు ఏంటి అది కూడా మీ తల్లిదండ్రులు పరిశీలన చేసి ఆ పిల్లల యొక్క ఆటపాటల మీద వాళ్ళ అభిరుచులు తెలుసుకుని వాళ్ళ ఉన్న అభిప్రాయానికి సరైనదా కాదా, మీ అభిప్రాయంలో వాళ్ళు వస్తారా చూసుకుని మంచి పిల్లల్ని ఉన్నతమైన స్థితిలోకి ఒక ఇరవై ఐదు సంవత్సరాల్లో వాళ్ళని మీ చేతుల్లో పెట్టుకుని వాళ్ళని మలుచుకుంటే మీకు వాళ్ళ భావితరాలకి మంచి పౌరులుగా మీ కుటుంబానికే కాక ఈ ఊరు, ఈ గ్రామానికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఉపయోగపడేలాగా చదువుతారని, చదివిస్తారని ఆశిస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.